కాలచక్రం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. 60 సంవత్సరాలు ఒక చక్రం, దీన్ని షష్ఠి అని కూడా అంటారు, షష్ఠి పూర్తి. 4,32,000 సంవత్సరాలు కలియుగం, 8,64,000 సంవత్సరాలు ద్వాపరయుగం, 12,96,000 సంవత్సరాలు త్రేతాయుగం, 17,28,000 సంవత్సరాలు కృతయుగం. అంటే మొత్తం 43,20,000 సంవత్సరాలు ఒక మహాయుగం. అటువంటి 71 మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం, అటువంటి 14 మన్వంతరాలు కలిస్తే ఒక కల్పం. 2 కల్పాలు బ్రహ్మకి ఒక రోజు, 2000 కల్పాలు బ్రహ్మ ఆయుష్. విష్ణువుకు 200 కల్పాలు, శివునికి ఒక రోజు, శివునికి 200 కల్పాలు, ఆదిపరాశక్తికి ఒక కనురెప్ప పాటు కాలం. ఇది మహాకాల చక్రం. చూడండి మనం ఎంత చిన్నవాళ్ళం ఇందులో.